కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. కొద్దిసేపు మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. వాస్తవంగా ఒకసారి ఒకరు ప్రశ్న అడిగారు, క్రైస్తవ వివాహం అంటే ఎలా చేయాలని బైబిల్లో ఉంది అని. ఎందుకు ఆ ప్రశ్న అడిగారంటే, వివాహంలో ప్రసంగం చెప్పిస్తారు కదా అని చెప్పేసి. వాస్తవంగా అలాగ వివాహాల్లో ప్రసంగం చెప్పించమని ఏమన్నా బైబిల్లో ఉందా అని. అంటే ఒక్కొక్కసారి మైక్ పట్టుకుంటే సేవకులు ఆపరు, ప్రసంగం అంటే చాలాసేపు వెళ్ళిపోతూ ఉంటుంది. మీకు మాత్రమే తెలియజేస్తూ ఉన్నాం, అందరూ కూడా వింటారు. మొట్టమొదటిది ఏమిటి అంటే, వివాహము అనేటువంటిది దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ఒక కార్యక్రమం. బైబిల్లో మనం గమనించినప్పుడు వివాహము అన్ని విషయముల్లో ఘనమైనదిగానో పానుపు నిష్కల్మషమైనదిగానో ఉండవలెనో అని హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయంలో ఉన్నటువంటి మాటను అనేకమైనటువంటి వివాహాహ్వాన పత్రికల్లో వేస్తూ ఉంటారు. పదమూడవ అధ్యాయం నాలుగవ వచనంలో marriage is honourable among all అని చెప్పేసి వేస్తుంటారు. అయితే అది తెలుగులో చెప్పేసి వేస్తుంటారు. అయితే అది తెలుగులో మనం గమనించినప్పుడు మనం గమనించినప్పుడు వివాహము అన్ని విషయములలో ఘనమైనది అని వేస్తూ ఉంటారు. వాస్తవంగా ఘనమైనది అని కాకుండా బైబిల్లో ఏముంటుందంటే, ఘనమైనది గానో పానుపు నిష్కల్మషమైనది గాను ఉండవలెను. అంటే ఘనమైనది అన్నటువంటిది స్టేట్మెంట్. కానీ ఘనమైనది అని దేవుడు చెప్పలేదు, ఘనమైనదిగా ఉండాలి అని చెప్పాడు. అంటే ఇందులో నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటి అంటే, ఉదాహరణకు ఇది బంగారం అని అన్నాం అనుకోండి, ఇక దాన్ని ఎవరు మార్చలేరు. అంటే దాని స్టేట్మెంట్ అని అంటూ ఉంటారు. ఇప్పుడు దేవుడు ఏమన్నాడంటే వివాహం ఘనమైనది అనలేదు, ఘనమైనదిగా ఉండాలి. అంటే దాన్ని ఘనహీనపరిచేటువంటి అవకాశము కూడా ఉంది. ఈరోజు లోకంలో గనక మనం గమనించినట్లయితే వివాహ వ్యవస్థ అనేటువంటిది చాలా ఘనహీనపరచబడుతూ ఉంది, హేళన చేయబడుతూ ఉంది, అపహాస్యం చేయబడుతూ ఉంది వివాహ వ్యవస్థ అనేటువంటిది. ఒకసారి ఒక వ్యక్తి అడుగుతూ ఉన్నాడు, వివాహం అనేటువంటిది అసలు యూరోపియన్ కంట్రీస్లో మీ క్రైస్తవ దేశాల్లోనే ఎక్కువ విడాకులు ఉంటాయి కదా, అపహాస్యం చేస్తూ ఉంటారు కదా అని. వాస్తవంగా దేశం అని మాట్లాడేదానికంటే కూడా దేవుని వాక్యానికి ఎవరైతే విలువిస్తారో, దేవునికి ఎవరైతే విలువిస్తారో ఆ దేవుని ఆలోచన అయినటువంటి వివాహానికి కూడా విలువిచ్చి తీరుతారు.
ఎవరైనా వివాహాన్ని అల్పంగా చూస్తూ ఉన్నారు, వాళ్ళు ఎంచుతూ ఉన్నారు, నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారంటే వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు అనేటువంటిది అర్థం. కాబట్టి వివాహం చేసుకోబోయే పోయేటువంటి వధూవరులు ఇరువురు కూడా ఆలోచన చేయవలసినటువంటి విషయం ఏమిటి అంటే, వివాహము అనేటువంటిది దేవుని ద్వారా ఏర్పాటు చేయబడినటువంటిది. ఆది కాండము రెండవ అధ్యాయము మనం గమనించేటప్పుడు ఎప్పుడు మనం చదివేటువంటి ఒక వచ్చిన భాగమే దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. రెండవ అధ్యాయము మనం గమనించినప్పుడు పద్దెనిమిదవ వచనములో మొదట దేవుడు ఆదాము అనేటువంటి పురుషుడిని మాత్రమే చేశాడు. అప్పటికి ఇంకా స్త్రీని చేయలేదు. ఒకవేళ ఎవరైనా అనుకోవచ్చు, దేవుడు ఈ లోకంలో అన్నింటినీ రెండు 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 రెండుగా చేసిన దేవుడు మానవుడిని మాత్రం ముందు పురుషుడిని మాత్రం చేసి తర్వాత ఎందుకు స్త్రీని చేశాడు అనే ఒక ఆలోచన వస్తుంది. అవును నిజమే, ఒకేసారి స్త్రీని పురుషుడిని కూడా చేసి ఉండవచ్చు, కానీ ముందు పురుషుడిని చేశాడు. చేయటానికి అతనికి ఆ ఒంటరితనం ఏమిటి అనేటువంటిది అర్థమైంది. ఈరోజు వివాహం అనేటువంటిది ఖచ్చితంగా భార్య యొక్క విలువ భర్తకు, భర్త యొక్క విలువ భార్యకు అర్థం కావాలి. ఇక్కడ ఆదికాండం రెండవ అధ్యాయం మనం గమనించేటప్పుడు పద్దెనిమిదవ వచనంలో దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయం వాని కొరకు చేయుదును అనుకునేను. దేవుని యొక్క ఆలోచన ఏమిటి అంటే, మనిషి ఒంటరిగా ఉండటం అనేటువంటిది మంచిది కాదు, వానికి సాటి అయినటువంటి సహాయాన్ని చేద్దాం అని ఆలోచన చేశాడు. ఈరోజు అదే రీతిగా ఇప్పుడు పెళ్లి చేసుకోబోయేటువంటి వధూవరులు ఇద్దరికీ కూడా ఇరు కుటుంబాలు కూడా ఆలోచన చేస్తుంటారు, ఈ వివాహాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే ఈ వివాహం ద్వారా ఇరు కుటుంబాలు కూడా వారి పిల్లల జీవితంలో సంతోషం ఉండాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా వివాహం చేసుకునేటువంటి వారు ఎవరైనా సరే దేని కొరకు వివాహం చేసుకుంటూ ఉంటాం? ఇందాక నేను తెలియజేశాను, వివాహ వ్యవస్థ అనేటువంటిది, వివాహం అనేటువంటిది నిర్లక్ష్యం చేయబడుతూ ఉంది, చులకన చేయబడుతూ ఉంది. అదే రీతిగా దేవుని యొక్క ఆలోచనను అవమానిస్తూ ఉన్నారు అనేటువంటి కాలం ఉంటుంది అనేటువంటి తీర్మానం చేసుకున్నారా? చేసుకోలేదా? మీరు ఇరువురు కూడా ఎంతకాలం కలిసి ఉండాలి అని అనుకుంటున్నారు? జీవితాంతం. It's a life time agreement. ఎందుకంటే ఈరోజు ఒక వస్తువు కొనేటప్పుడు ఒకప్పుడులాగా లేదు. ఒకప్పుడు ఏదైనా ఒక వస్తువు కొంటే జీవితకాలం వాడేవారు. వస్తువు తయారు చేసేటప్పుడు కూడా అలాగనే తయారు చేసేవాళ్ళు. ఈరోజు అసలు అలాంటి ప్రపంచం లేదు. అది బాగున్నా కానీ మార్చేసేటువంటి ఆలోచనే, దేన్ని ఎక్కువ కాలం వాడటానికి ఇష్టపడటం లేదు. అలాగనే వివాహ వ్యవస్థ కూడా ఏమైపోయిందంటే ఎక్కువ కాలం ఉండటానికి ఇష్టపడటం లేదు భార్యాభర్తలు కూడా.
అందుకనే అగ్రిమెంట్ చేసుకుంటూ ఉన్నారు. మనం కొంతకాలం కలిసి ఉందాం, ఇచ్చితే అగ్రిమెంట్ని ఇంకొంతకాలం పొడిగించుకుందాం. నిజంగా ఇటువంటి వ్యవస్థ భారతదేశంలో విన్నప్పుడు మొదట ఇలా కూడా ఉంటుందా అని అనుకున్నాం. కానీ అటువంటి వ్యవస్థ ఇప్పుడు భారతదేశంలో కూడా వచ్చినాయి. కానీ దేవుని బిడ్డలు గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, బైబిల్లో దేవుడు వివాహానికి చాలా ప్రాముఖ్యతని ఇచ్చాడు. అది ఘనమైనదిగా ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క ఆలోచన. అంతేకాదు, క్రీస్తు ప్రభు మనం ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాం, కానా అనేటువంటి ఊర్లో జరిగినటువంటి పెళ్లి విందుకు సాక్షాత్తు క్రీస్తు ప్రభు హాజరయ్యాడు. హాజరవ్వటం ద్వారా వివాహానికి ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యతను ఆయన చూపించాడు. కాబట్టి మనం ఏం గమనిస్తూ ఉన్నామంటే, వివాహము అనేటువంటిది దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ఒక కార్యము. వివాహం అనేటువంటిది మానవుని జీవితంలో సంతోషము నింపబడడానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక కార్యము. వివాహం అనేటువంటిది స్త్రీ పురుషులు ఇరువురు కూడా జీవితకాలం కలిసి ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క ఆలోచన. వివాహంలో ఎప్పుడైనా సరే విడిపోకూడదా అని కొందరు అడుగుతూ ఉంటారు. మనం కూడా ఒకరు ఎవరో ప్రశ్న వేస్తే మేము విడిపోవచ్చు కదా అని అన్నారు. దయచేసి బాగా గమనించండి. లోకం ఏమనుకుంటుందంటే, మేము కోర్టుకు వెళ్ళాము, కోర్టు మాకు డైవోర్స్ ఇష్యూ చేసింది, డైవోర్స్ ఇచ్చింది కాబట్టి ఇక మేము భార్యాభర్తలం కాదు, మేమిద్దరం విడిపోవచ్చు అని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రభు అయినటువంటి యేసు జీవించిన కాలంలో ఒక ప్రశ్నను ఆయన దగ్గరకు తీసుకుని వచ్చారు. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మనం గమనించేటప్పుడు మూడవ వచనములో, పరిసయ్యులు ఆయన శోధించాలని ఆయన యొద్దకు వచ్చి, ఏ హేతువు చేతనైనను పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడగగా, Is it lawful for a man to divorce his wife for just any reason? For just any reason, ఏ కారణమైనా కావచ్చు, పురుషుడు తన భార్య విడనాడొచ్చా అని అడిగారు. ఈరోజు భార్యని విడిచిపెట్టాలంటే పెద్ద కారణమేమి ఉండాల్సిన పని లేదు. మేము బైబిల్ స్కూల్లో చదువుకునేటప్పుడు మా అమెరికన్ టీచర్ ఒక ఆయన చెప్పాడు, మీ భారతదేశంలో వివాహం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మా దగ్గర వివాహ వ్యవస్థ ఎంత బలహీనంగా ఉంటుందంటే ఆయన చెప్తూ భార్యాభర్తల్లో భార్య గురించి ఒక విషయం చెప్పాడు. ఒక భార్య నా భర్తతో నాకు డైవర్స్ కావాలని కోర్టుకు వెళ్ళిందట. కారణం ఏమిటి అంటే, నా భర్తకి గురక పెట్టేటువంటి అలవాటు ఉంది, చాలా తీవ్రంగా గుర్రు గుర్రుమని గురక పెడతాడు, దానివల్ల నాకు నిద్ర రావటం లేదు, కాబట్టి ఇదే బెడ్ మీద నేను రోజు పడుకుంటే నా ఆరోగ్యం దెబ్బతింటుంది, కాబట్టి నాకు డైవర్స్ కావాలని కోర్టుకు వెళ్ళిందట. మన దేశంలో నవ్వుతాం దాన్ని. ఆ దేశంలో జడ్జి గారు అంటే ఆ గురక ఉంది అనేటువంటి మెడికల్కి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా అక్కడ పెట్టినప్పుడు ఆ ఎవిడెన్సెస్ అన్ని అవి చూసి, అవును ఇదంతా నిజమే కాబట్టి ఈమె ఆరోగ్యం పాడవకుండా ఉండాలి అంటే డైవోర్స్ ఇష్యూ చేస్తున్నాం అన్నారంట. మేము దాన్ని చూసి డైవోర్స్ ఇష్యూ చేయటం మన దేశంలో అయితే అవ్వదు. అంటే విడిపోవటానికి పెద్ద కారణాలు అవసరం లేదు కొన్ని దేశాల్లో. కానీ క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి ఏ హేతువు చేతనైనా పురుషుడు తన భార్యను విడనాడవచ్చా అని చెప్పేసి అడిగినప్పుడు ఆడ క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు నాలుగో వచనములో, ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించిననియో, ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరముగా. అవయవాలు ఉంటాయి. పుట్టినప్పుడు మనకున్న ప్రతి అవయవాన్ని మనం చనిపోయే వరకు కొనసాగించాలని మనం కోరుకుంటాం. ఉదాహరణకు మనకు ఒక చిటికెను వేలు ఉంటే దీనికి ఏదన్నా ఇబ్బంది ఏర్పడింది అంటే దీనికి కొన్ని వేల రూపాయలు, అవసరమైతే లక్షల రూపాయలు ఖర్చు పెట్టైనా సరే దీన్ని బాగు చేసుకుంటాం. కానీ ఒక అవయవాన్ని మనం కోల్పోవటానికి ఇష్టపడం, వదిలిపెట్టం. దేవుడు ఏమన్నాడంటే భార్యాభర్తల బంధాన్ని గురించి మాట్లాడుతూ వారు ఏక శరీరము అని తెలియజేశాడు. అంటే దాని అర్థం ఏమిటి అంటే వివాహం ద్వారా జతపరచబడినటువంటి భార్యాభర్తలు వారు ఏ కారణం చేతైనా విడిపోవచ్చా అంటే వారు విడిపోవటానికి అవకాశమే లేదు. కాబట్టి ఈరోజు వివాహం చేసుకోబోయేటువంటి మీ ఇరువురికి కూడా తెలియజేసేది ఏమిటంటే ఏ కారణం చేత విడిపోవటానికి అవకాశం లేదు. బైబిల్లో తెలియజేసినటువంటి ఒకే ఒక కారణం ఏమిటి అంటే స్త్రీ పురుషుల ఇరువురిలో ఎవరైనా సరే ఒకరికి ఒకరు నమ్మకంగా లేకపోతే వ్యభిచార నిమిత్తము తప్ప అని అంటూ ఉంటాడు. అంటే వివాహం చేసేటప్పుడు ఆ తరువాత నిబంధన ఇస్తారు రిజిస్టర్ గారు. ఆ నిబంధన ఒకవేళ మీరిపోతే అంతేగాని ఇక వేరే అవకాశం లేనే లేదు. అంటే భార్యాభర్తలు ఇరువురిలో వేరే ఎవరైనా చనిపోతే అని అంటారు. అసలు చనిపోతే సమస్య లేదు, ఎందుకంటే ఒకరు భూమి మీద లేరు కాబట్టి. కాబట్టి వివాహము ఒకసారి జరిగిన తర్వాత విడిపోవటానికి అవకాశమే లేదు. ఇక వివాహ బంధం అనేటువంటిది ఎవరైనా సరే పెళ్లి చేసుకునేది సంతోషంగా ఉండటానికే. వివాహం చేసుకున్నటువంటి వారు సంతోషంగా ఉండాలి అంటే ఏం చేయాలనేటువంటి కొన్ని సూత్రాలు మాత్రం చెప్పి నేను ముగించేస్తాను. ముఖ్యంగా వివాహం చేసుకోబోయేటువంటి సహోదరుడు మరియు సహోదరి జాగ్రత్తగా వినండి. మీరువురు కూడా వివాహం చేసుకోవాలంటే, వివాహం చేసుకునేవారు మీరు సంతోషంగా ఉండాలంటే ఏం చేయాల్సిన అవసరం ఉంటుంది? మొదటి పెండ్లి కుమారుడు అర్థం చేసుకోవాలి, ఇంకా ప్రేమించాలి, ఇంకా సర్దు సర్దుకోవాలి. మొన్న ఎవరో సేవకుడు చెప్తున్నాడు, పెళ్ళైన తర్వాత సర్దుకోమంటే సర్దేసుకుంటుందంట. అదేంటంటే సర్దుకోమని చెప్పారు కానీ సర్దుకోవాలి, ఒకరినొకరు అర్థం చేసుకొని సర్దుకోవాలి, ఇంకా దేవునిలో ఉండాలి. సోదరులు చెప్పిన ఒక మంచి పాయింట్ అంటే అన్నీ కూడా కానీ కానీ ఒకటి ఉంటే మిగిలినవన్నీ వచ్చేస్తాయి. అవేమిటి అంటే బైబిల్లో గమనించేటప్పుడు వివాహ వ్యవస్థ బాగుండాలి, సంతోషంగా ఉండాలంటే పెద్ద హెవీ సిలబస్, బల్క్ సిలబస్ దేవుడు మనుషుల మీద చేయలేదు. బైబిల్లో చూసినప్పుడు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక అనేటువంటి ఒక పత్రిక ఉంటుంది. అందులో ఐదవ అధ్యాయం గమనించేటప్పుడు వివాహ బంధం అనేటువంటిది బాగుండాలి అంటే ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని చేస్తూ ఉంటాడు. తెలియజేస్తూ దేవుని వాక్యం ఈ రీతిగా చెప్తూ ఉంటాడు. ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనము, పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి. Husbands love your wives, love your wives. మీరు మీ భార్యలను ప్రేమించండి. Love your wife. ఒకే ఒక మాట, నా వివాహ బంధం వైవాహిక బంధం బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే, అంటే పురుషుని వైపు నుంచి, స్త్రీ వైపు నుంచి కాదు, సేమ్ సిలబస్ ఇద్దరికి కాదు. పురుషులకు దేవుడు చెప్పిన మాట ఏమిటి అంటే, మీరు మీ భార్యను ప్రేమించండి. ప్రేమించటము అనే విషయం దగ్గరికి వస్తే మగ మనిషే ఫెయిల్ అవుతాడు. ఎప్పుడైనా పెళ్ళైనటువంటి భార్యాభర్తల్ని చూడండి, భార్య పాపం భర్త కొరకే కనిపెట్టుకొని ఉంటుంది, ఎప్పుడు వస్తారా ఇంటికని. ఈయన రాగానే లోపలికి వెళ్ళిపోయి స్నానం చేసి అన్నం పెట్టు అంటాడు, ఇంకేం మాట్లాడు. ఒకవేళ నేను తినేసి వచ్చా నువ్వు పడుకో అంటాడు, అంతే. పాపం ఎప్పటి నుంచో కనిపెట్టి ఉంటారు. ఇది అంటే మా ఒక్కొక్కసారి మనం ఇది గమనించేటప్పుడు ఉమెన్స్ థింగ్ అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, వాళ్ళ వైపు నుంచి ఆలోచన చేస్తే అది అర్థమవుతుంది. అంటే దేవుడు స్త్రీ పురుషులు ఇద్దరిని ఒకలాగా చేయలేదు, వాళ్ళ యొక్క ఆలోచన విధానం కూడా ఒకలాగా ఉండదు, ఎమోషన్స్ కూడా ఒకలా. పురుషుల వైపు నుంచి దేవుడు ఏం చెప్తున్నాడంటే మీరు మీ భార్యను ప్రేమించండి. ఎందుకంటే ఈరోజు లోకంలో ప్రేమించడం అంటే I love you అని రాసి ఒక గ్రీటింగ్ కార్డు ఇస్తారు. ఏంటంటే లవ్ అంటే దాని పేరు లవ్. లేకపోతే ఒక ఫ్లవర్ ఇస్తారు, I love you, ఏంటంటే లవ్. మనం చూస్తూ ఉంటాం కదా. లేకపోతే ఇంకా ఖరీదైన గిఫ్ట్, ఒక గోల్డ్ రింగో ఒక డైమండ్ రింగో, ఏంటంటే లవ్. నిజంగా మీరు గమనించండి, ప్రేమ అనేటువంటి ఒక గ్రీటింగ్ కార్డ్తోనో లేకపోతే ఒక ఫ్లవర్తోనో ఫ్లవర్ బొకేతోనో లేకపోతే ఒక కాస్ట్లీ గిఫ్ట్తోనో వచ్చేటువంటిది కాదు. మరి ప్రేమ, అసలు ప్రేమకు అర్థం ఏమిటి? ఈరోజు లోకం ఏమనుకుంటుందంటే వస్తువులు ఇలా ఇస్తే ప్రేమేమో అని అనుకుంటుంది. కానీ ప్రేమకు నిజమైనటువంటి అర్థము మనల్ని చేసినటువంటి దేవుడు చెప్తూ ఉంటాడు. బైబిల్లో యోహాను సువార్త మూడవ అధ్యాయం ఒక మాటను తెలియజేస్తూ ఉంటాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, God so loved the world అని అంటుంటాడు. ఎంతో ప్రేమించాడు. ప్రేమించాడు ఏం చేశాడు? తన కుమారుడైనటువంటి క్రీస్తును ఆయన త్యాగం చేశాడు, ఈ లోకం కొరకు అప్పగించాడు. అంటే నిజమైనటువంటి ప్రేమ ఏం చేస్తుందంటే త్యాగం చేస్తుంది.
క్రీస్తు మనందరినీ కూడా ప్రేమించాడు. మన కొరకు ఆయన తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. అంటే నిజమైనటువంటి ప్రేమ. ప్రేమ అంటే అర్థం ఏమిటంటే త్యాగం చేయటం ప్రేమ. త్యాగం చేయలేకపోతే, ఉదాహరణకి మీరు గమనించండి, తల్లిదండ్రులు పిల్లల కొరకు చూస్తూ ఉంటారు. పిల్లలకి ఒకవేళ ఆహారం పెట్టాలనుకున్నటువంటి బీదరికం అనుకోండి, తినటానికి ఒకరికే ఆహారం ఉంటే ఏం చేస్తారు? మొదట తల్లి తినేస్తుందా? వాళ్ళు వచ్చారంటే నాకు ఉండదని మొదట తల్లి తినేస్తుందా? తినదు. ఒకరికే ఆహారం ఉంటే తను తినకుండా పక్కన ఉంటుంది. ఈ లోపు తండ్రి వచ్చాడు అనుకోండి, పిల్లోడు తిన్నాడా అంటాడు. ఇంకా తినలేదంటే ఆయన కూడా ఆగుతాడు, పిల్లోడికి పెట్టాను. వీళ్ళిద్దరూ ఆగి పిల్లలకి పెడతారు. ఒక ఆహారమే కాదు, ఈరోజు వేల రూపాయలు, లక్షల రూపాయలు తల్లిదండ్రులు పిల్లల మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర లేకపోయినా అప్పులు చేస్తూ ఉన్నారు, కష్టపడుతూ ఉన్నారు. ఇదంతా కూడా ఏమిటంటే వాళ్ళ మీద ఉన్న ప్రేమ. ప్రేమ అనేటువంటిది ఏమిస్తుందంటే ఏమైనా ఇస్తుంది. ఇప్పుడు మనము అడుగుదాం, మరి ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత భార్య కొరకు ఏమి ఇవ్వటానికి సిద్ధపడాలి? శ్రీ విద్య కొరకు ఏమి ఇవ్వటానికి సిద్ధపడాలి రాజేష్? ఒక గ్రీటింగ్, ఒక ఫ్లవర్, లేదంటే ఒక కాస్ట్లీ గిఫ్ట్, లైక్ ఒక డైమండ్ రింగ్ లాంటిది. మంచి జీవితం. మంచి జీవితాన్ని ఏం చేయాలి? త్యాగము, త్యాగము చేయాలి. నిజంగా ఒక మాట నేను చదివి ముందుకు వెళ్ళిపోతాను. మనము దీన్ని అందుకనే సీరియస్గా తీసుకోమని దేవుడు ఒక మాట తెలియజేస్తూ ఉంటాడు. మీరు మీ భార్యలను ప్రేమించండి అన్న తర్వాత ఇక్కడ గమనించినప్పుడు అటువలే క్రీస్తు కూడా సంఘాన్ని ప్రేమించి అది కలంకమైన ముడతైన అటిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగా మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకొనాలని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై, బాగా గమనించండి, దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఏం చేశాడు క్రీస్తు ప్రభు? దాని కొరకు తను తాను అప్పగించుకొనెను. క్రీస్తు సంఘము కొరకు తన ప్రాణాన్ని ఎలా ఇచ్చాడో ప్రతి భర్త కూడా భార్య కొరకు ప్రాణము పెట్ట బద్ధుడై ఉన్నాడు. ఈరోజు వివాహ బంధం అంటే ఏదో పోవడం కాదు. లోకం ఏం చెప్తుందంటే కేవలం భార్యను పోషించు అని చెప్తుంది. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే ప్రతి భర్త కూడా భార్యని ప్రేమించాలి. ప్రేమించటము అంటే తన ప్రాణము కూడా పెట్టబద్ధుడై ఉన్నాడు. పోరు ఎడతెగక పడు మంచు బిందువులతో సమానము అని అంటూ ఉంటాడు. భార్యతో పోరు స్టార్ట్ అయితే ఎట్లా ఉంటుందట? భార్యతో పోరు ఇక్కడ చెప్తున్నాడు, ఎడతెగక పడు మంచు బిందువులతో సమానం. అది పడుతూనే ఉంటుంది.
ఎప్పుడు కూడా పురుషులకి చెప్తాం, దయచేసి ఇందాక చెప్పారు కదా, ఎవరు సర్దుకుపోవాలి ఫస్ట్? మగ మనిషి విసుక్కుంటే ఒక మాటని ఆగిపోతాడు. కోపం వచ్చినా ఒక మాట రెండు మాటలు అంతవరకు అరిసి ఆగిపోతారు. వీళ్ళ ఎమోషన్స్ అలానే ఉంటాయి. అదే ఆడ మనిషి అయితే, అంటే నేను ఎవరిని క్రిటిసైజ్ చేయటం లేదు, తక్కువ చేసి మాట్లాడటం కాదు. అదే ఆడ మనిషి అనుకోండి, వాళ్ళకి ఏదన్నా పెయిన్ కలిగింది అంటే ఇక డోర్ ఓపెన్ చేశారంటే ఇక ఇక దాన్ని క్లోజ్ చేయటం ఉండదు. నాకు తెలిసిన ఒక సహోదరులు ఉన్నారు, భార్య ఏదన్నా మొదలుపెట్టిందంటే వెంటనే షర్టు తీసుకొని తగిలించుకొని నాకు ఇప్పుడే పని ఉందని, నిన్నే నేను గోడతో మాట్లాడుతున్నానంటే ఇంకా ఆయన వినడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మా దగ్గర ఇంటి దగ్గర సెంటర్లో కూర్చొని పేపర్ చదువుకుంటాడు. అదేంటి సీరియస్గా వచ్చావని ఒకసారి అడిగితే, ఇంట్లో ఉంటే అది అరుస్తూనే ఉంటుంది, అందుకనే బీపీ ఎక్కువగా దానికి అని అంటున్నాడు. అక్కడ పేపర్ చదువుకొని మధ్యాహ్నం పైన అయిందనుకోండి, ఆమె ఫోన్ చేసిద్ది, టైం ఎంత అయింది, ఇల్లు గుర్తుకు రాలేదా, అన్నం తినవా అని. అంటే కోపం తగ్గింది అనుకున్నప్పుడు అప్పుడు బయలుదేరి వస్తాడు. నిజంగా ఒక్కోసారి అంటూ ఉంటుంది, ఎదురుగా కనుక ఉంటే ఏమవుతుంది, వాళ్ళు మాట్లాడే మాట ఒక మాట కాకపోతే రెండు మాటలు కాకపోతే నాలుగు మాటలకి వీళ్ళకి కోపం వస్తుంది, ఏదో అంటారు. ఒక్కొక్కసారి మనం సర్దుకుపోవాలి సర్దుకుపోవాలి అంటాం, కానీ ఎమోషన్స్ ఉంటాయి కదా, వాటిని మనం కంట్రోల్ చేసుకోవాలి. అందుకనే ఒకరు పక్కకు తప్పుకుంటే మంచిది, అలానే షర్ట్ వేసుకొని వెళ్ళిపోమంటలేదు నేను, అలా పక్కకు తప్పుకుంటే మంచిది. దేవుని వాక్యంలో తెలియజేస్తున్నాడు, భార్యతో పోరు మొదలైంది అంటే అది ఎడతెగక పడేటువంటి మంచుతో సమానం. అంటే శ్రీ విద్య అట్లాంటిదని నేను చెప్పటం లేదు, బైబిల్ చదువుకునే వాళ్ళు అలా ఉండరు. కానీ ఆడవాళ్ళు ఆడవాళ్ళే, మగవాళ్ళు మగవాళ్ళే. దేవుడిచ్చిన ఎమోషన్స్ ఉంటాయి, ఎప్పుడో మనం బాధపడ్డప్పుడు ఇబ్బందికి గురైనప్పుడు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనం గుర్తించవలసిన విషయం ఏంటంటే, చివరి విషయం నేను చెప్పి ముగించేస్తాను. ముఖ్యంగా స్త్రీల విషయంలో సామెతల గ్రంథం చదివేటప్పుడు ఒక మాట చెప్తూ ఉంటాడు, గయ్యాలి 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 గయ్యాలి, తెలుగులో కూడా గయ్యాలి అని అంటూ ఉంటాం. వాస్తవంగా ఈ గయ్యాలి అనేటువంటి మాటకు హీబ్రూలో అన్ని చోట్ల ఒకే పదం ఉపయోగించారని చూసినప్పుడు ఒక పదం ఉండదు. ఇంగ్లీష్లో కూడా మీరు కనుక గమనించినట్లయితే క్వారల్సమ్ అని చెప్పేసి కొన్ని చోట్ల అంటాడు. కొన్ని చోట్ల కనుక మీరు గమనించినట్లయితే కంటెన్షియస్ ఉమెన్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. కొన్ని చోట్ల మీరు గమనించినట్లయితే ఫ్రెట్ఫుల్ ఉమెన్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంటే వివిధ రకాల పదాలు, అంటే వాటి అర్థం మాత్రం నేను చెప్పి ముగించేస్తాను. అది ఏమిటి అంటే మనం గమనించినప్పుడు డిసగ్రిమెంట్, గయ్యాలి అన్నటువంటి మాటకు హీబ్రూలో అర్థం చెప్తూ ఉంటాడు డిసగ్రిమెంట్. అంటే గయ్యాలి భార్య అని ఎవరిని అన్నాడంటే భర్తతో ఎవరైతే డిసగ్రీ అవుతారో, అంటే భర్తతో ఏకీభవించకపోవటమే గయ్యాలి. ఒకసారి ఒక సహోదరు, నేను పెద్ద గయ్యాలినా అంటుంది.
భర్తతో ఏకీభవించకపోవటమే గయ్యాళితనం, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. కాబట్టి చాలా జాగ్రత్తగా, ఎందుకంటే భర్తను శిరస్సుగా ఉంచాడు. శిరస్సు చెప్పినట్లుగా శరీరం ఎలా అయితే వింటుందో కుటుంబం భర్త చెప్పినట్లుగా వెళ్ళవలసిన అవసరం ఉంది. కాబట్టి ఎక్కడైతే మనం ఆ డిసగ్రిమెంట్కి వచ్చామో అదే గయ్యాళితనం. ఇక తర్వాత గయ్యాళితనానికి కుటుంబం ఎలా పాడవుతుందో నేను చెప్పవలసినటువంటి అవసరం లేదు. రెండవది, ఈ గయ్యాలి అనేటువంటి మాటకు ఇచ్చినటువంటి మరొక అర్థం ఏమిటంటే ఆర్గ్యుమెంట్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంటే భర్తతో వాదించటం. నేను మాట చెప్తున్నాను, కుటుంబం పాడు చేసుకోవటానికి మూల కారణాలు ఏమిటి అంటే ఇప్పుడు చెప్పినట్లుగా ఇద్దరి మధ్యలో ఏకాభిప్రాయం లేకపోవటము, ఇద్దరు వారు పోట్లాడుకోవటము, ఇటువంటివేమీ కూడా దయచేసి కుటుంబాల్లో వారు మాత్రమే కాదు ఎవరు కూడా తెచ్చుకోకూడదు. కుటుంబం అనేటువంటిది ఇరువురు కలిసి ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే అది చక్కగా కొనసాగుతుంది. దేవుడు కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసిన కారణమే ఏమిటి అంటే వారు సంతోషంగా ఉండాలి. పరలోకం ఎలాగైతే ఉందో భూమి మీద అటువంటి వాతావరణాన్ని సృష్టించడానికి దేవుడు కుటుంబాన్ని ఇచ్చాడు. కానీ మీరు నమ్ముతారో నమ్మరో, ఇవాళ చాలామంది ఉద్యోగాలు చేసే వాళ్ళు సాయంత్రం జాబ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళరు. ఇంటికి వెళ్ళాలంటే ఇబ్బంది వాళ్ళకి. ఇక్కడే ఫ్రెండ్స్తో వాళ్ళు సెంటర్లలో మాట్లాడుతూ గడుపుతూ రాత్రి అయిన తర్వాత ఇంటికి వెళ్తారు. ఇక స్నానం చేసి అక్కడ ఒక ముద్ద తిని పడుకొని మళ్ళీ పొద్దునే లేచి వచ్చేస్తారు. ఏంటంటే ఇంట్లో ఉండలేమని చెప్పుకుంటూ ఉంటారు. కానీ కుటుంబాలు అట్లా ఉండకూడదు. నిజంగా నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళాలి, నా బాధ గడపాలి అనే విధంగా కుటుంబాలు మనం దిద్దుకోవాల్సినటువంటి, కట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయేటువంటి రోజుల్లో కూడా మీరిరువురు కూడా ఒక చక్కటి ఆత్మీయమైనటువంటి వాతావరణం కలిగినటువంటి కుటుంబాన్ని కట్టుకోండి. మరలా నేను జ్ఞాపకం చేస్తున్నాను, భర్తతో ఎప్పుడు కూడా ఏకాభిప్రాయాన్ని కలిగి ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా దాన్ని కోల్పోవద్దు. మరొకటి ఏమిటి అంటే ఎప్పుడు కూడా వాదులాటకి ఎవరు దిగొద్దు. ఎక్కడైనా వాదన ప్రారంభమవుతుంది అంటే దయచేసి మొదట సర్దుకుపోవాల్సింది ఎవరు? పురుషుడే సర్దుకుపోవాలి. మొదట సర్దుకొని పోవాల్సింది పురుషుడే. ఎందుకంటే స్త్రీల ఎమోషన్స్ కొంచెం వేరుగా ఉంటే వాటి గురించి నేనేం మాట్లాడను. పురుషుడే సర్దుకొని వెళ్ళటం మంచిది. సర్దుకోవటం అంటే సర్దుకోవటం కాదు, కాసేపు అలా బయట స్పెండ్ చేస్తే మళ్ళీ వాళ్ళు ఫోన్ చేస్తారు ప్రేమ రాగానే, అప్పుడు వచ్చేస్తే సరిపోతుంది. మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.